హాయ్ అండి, ఈ వీడియోలో బీన్స్ మరియు సోయా చంక్స్తో రైస్ రెసిపీ చూపిపోతున్నానండి. Soya chunks beans rice చాలా క్విక్గా రెడీ అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా ఎంతో బాగుంటుందన్నమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేయాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్. సో మిస్ అవ్వకుండా తప్పకుండా దీన్ని ట్రై చేయండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి 2.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఉద్దిపప్పు, ఆవాలు, శనగపప్పు మరియు జీలకర్ర కలిపి తీసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ అంత సోంపు యాడ్ చేసుకుని చక్కగా వాటిని చిట్టుపట్లాడి రంగు మారేంత వరకు వేగనివ్వండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు, పావు టేబుల్ స్పూన్ అంత మిరియాలని కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయని పొడవాటి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిలను అయితే రెండుగా చీల్చుకొని వీటితో పాటే కరివేపాకు రెమ్మలు యాడ్ చేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని అన్నిటినీ కలిపి చక్కగా వేగనివ్వాలి. మనకు ఉల్లిపాయలు అయితే వాటిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేగనిస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు బీన్స్ ఉంటాయి కదా అండి, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసి ఈ బీన్స్ని మిగిలిన వాటితో పాటు కలిపి బీన్స్ చక్కగా ఉడికిపోవాలన్నమాట, అంతవరకు వేగనివ్వాలి. ఈ విధంగా మనకు బీన్స్ ఉడికిన తర్వాత ఇందులోకి నేను ఒక హాఫ్ కప్ వరకు soya chunks అయితే ముందుగానే వేడి నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నానండి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక 2 సార్లు కడిగేసి ఎక్సెస్ వాటర్ అంతా కూడా మనం పిండేసేయాలన్నమాట. వీటిని మీరు ఇలా పెద్దవైతే చిన్న చిన్న ముక్కలుగా తుంచి కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కాకుండా చిన్న సైజ్ soya chunks అంటే అలాగే యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా బాగా కలిసేలాగా మనం చక్కగా కలుపుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం కలుపుకుంటూ ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కావాల్సిన బేసిక్ మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత కారం పొడి, ఇది మీ కారానికి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి క్వాంటిటీ అనేది. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ అంత గరం మసాలా, ఒక సగం నిమ్మకాయ బద్దనైతే లైట్గా రసం మనం పిండి యాడ్ చేసేసుకోవాలి. టేబుల్ స్పూన్లో చెప్పాలంటే 1 లేదా 1.5 టేబుల్ స్పూన్ అంత నిమ్మరసం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసిన పొళ్ళు కానీ ఇంకా నిమ్మరసం ఉంది కదా, ఇవి అన్నిట్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసేసుకుంటే పచ్చివాసన పోయి చక్కగా కలిసిపోతుంది అనమాట. ఇలా కలిసిన తర్వాత మాత్రమే ఇందులోకి పొడి పొడిగా ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఏ టైప్ ఆఫ్ రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను 2 కప్పుల రైస్ అయితే యాడ్ చేశాను. అలాగే తరిగిన కొత్తిమీర ఫైనల్గా మనం వేసేసి ఇది మొత్తం బాగా కలిసేలాగా హై ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా మిక్స్ చేసేసుకోండి.
ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీగా మన soya chunks beans rice అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, సింపుల్ ప్రాసెస్ అనమాట, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. సో దీన్ని మీరు తప్పకుండా ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.